జార్ఖండ్ నెక్స్ట్ ఇక మహారాష్ట్ర ఎన్నికలు కూడా జరగబోతుంది. జార్ఖండ్ ఎన్నికల పోలింగ్ అయింది ఒక విడత, ఇంకో విడత జరగాలి. నెక్స్ట్ మహారాష్ట్ర ఎన్నికలు కూడా ఒకే విడతలు జరగబోతున్నాయి. నెక్స్ట్ 2 డేస్లో ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. అయితే నేషనల్ వైడ్ ఒక చర్చ జరుగుతూ ఉంది. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత ఢిల్లీలో పొలిటికల్ లెక్కలు ఏమైనా మారబోతున్నాయా అని ఒక చర్చ జరుగుతూ ఉంది. పొలిటికల్ లెక్కలు ఏమైనా మారబోతున్నాయా అని. ఎందుకంటే ఆ తర్వాత నెక్స్ట్ బీహార్ కూడా ఎలక్షన్స్కు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత వరుసగా వస్తాయి, ఇటు తమిళనాడుకు ఎలక్షన్స్ వస్తాయి, వరుస పెట్టి కొన్ని ప్రధానమైన రాష్ట్రాల్లో జరుగుతాయి. బట్ మహారాష్ట్ర ఎన్నికలు అనేటివి చాలా చాలా కీలకం అందరికీ. సో మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత ఒక పొలిటికల్ గేమ్ ఏదో మారబోతుంది అనే చర్చ నేషనల్ వైడ్ అయితే జరుగుతూ ఉంది. అండ్ అదే సమయంలోనే మాజీ ఐఏఎస్ ఆయన పివిఎస్ శర్మ గారు ఉన్నారు కదా, ఆ పెద్ద మనిషి కూడా ఒక ట్వీట్ చేశారు. ఏమని? ఇదేంటి ఇంట్రెస్టింగ్గా కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తే బడ్జెట్ మీద కానీ లేకుంటే మరో విమర్శ అయినా అధికార పార్టీ మీద చేయాలి కదా, అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీ మీద చేయాలి కదా, మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ చేస్తూ ఉన్నారేంటి, జగన్ మీద విమర్శ చేస్తున్నారేంటి, ఇది జగన్కి సంబంధం లేని బడ్జెట్, ఏదైనా ఉంటే ప్రభుత్వం మీద చేయాలి. ఇవన్నీ పరిశీలిస్తూ ఉంటే మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఢిల్లీలో రాజకీయ లెక్కలు ఏమైనా మారబోతున్నాయా అని ఆయన ఆ పెద్ద మనిషి కూడా ట్వీట్ చేశారు. నేషనల్ వైడ్ డిస్కషన్ జరుగుతూ ఉంది. మరి అటువంటి అవకాశం ఉందా? నేషనల్ వైడ్ లెక్కలు మారాలి అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నడుస్తూ ఉన్నది కీలకమైన రెండో స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమిలో 16 ఎంపీ సీట్లు వాళ్ళవే ఇప్పుడు కూటమిలో సెకండ్ హైయెస్ట్. తర్వాత నితీష్ కుమార్ గారు. సరే, నితీష్ కుమార్ గారు ఎప్పుడు ఏ కూటమిలో ఉంటారో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. నేషనల్ వైడ్ అందరికీ తెలుసు, ఆయన రాజకీయ అవసరాల కోసం ఎటు ఎటైనా జంప్ అయిపోతూ ఉంటారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు మరి తన పొలిటికల్ స్టెబిలిటీ కూడా అంత, అంటే తన పొలిటికల్ అంటే ఆ వే కూడా అంత స్టేబుల్గా ఏమి ఉండదు. కాంగ్రెస్తోనూ పొత్తు పెట్టుకోగలరు, బీజేపీతోనూ పొత్తు పెట్టుకోగలరు, అంతకుముందు బీఆర్ఎస్తోనూ పొత్తు పెట్టుకున్నారు ఉమ్మడి స్టేట్లో. ఏదైనా అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా తన రాజకీయ అవసరాల కోసం ఎలాంటి అడుగులైనా వేయగలుగుతారు. సో ఈ క్రమంలో మరి ఢిల్లీలో పొలిటికల్ లెక్కలు మారబోతున్నాయంటే ఆ చర్చ ఎందుకు వచ్చింది? కేంద్ర ఎన్డీఏ కూటమి ఏమైనా కనుక ఇప్పుడున్న వాళ్ళని కొంతని కట్ చేసుకొని కొత్త వాళ్ళని ఏమైనా కనుక కూటమిలో చేర్చుకుంటారా, అంతకుమించి ఏమైనా సీరియస్ నిర్ణయం తీసుకొని ముందుకెళ్తారా అన్న విషయం అయితే తెలియట్లేదు. బట్ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత సెంట్రల్లో ఏవో లెక్కలు మారబోతున్నాయి, ఏవో పొలిటికల్ గేమ్ అయితే జరగబోతుంది అనే అంచనా అయితే జాతీయ వ్యాప్తంగా మంచి పేరెన్నికగన్న అనాలిస్టులు కూడా అయితే చేస్తూ ఉన్నారు. రానియండి మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు. ఆ తర్వాత ఇంకెటు వర్షాకాల సమావేశాలు రావాలి, పార్లమెంట్, జమిలీ ఎన్నికలకు సంబంధించి బిల్లులు వాళ్ళు పాస్ చేయించుకోవాలి. అందులో పెట్టే నిబంధన అంటే న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని ఏమేమి ఉన్నాయో చూసిన తర్వాత శాసనసభల రాష్ట్రాల శాసనసభల తీర్మానం లేకుండానే జమిలీ ఎన్నికలకు వెళ్ళిపోవచ్చా, అలా వెళ్ళకూడదా, ఇవన్నీ క్లారిటీ వచ్చిన తర్వాత సెంట్రల్ తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి పొలిటికల్ లెక్కలైనా మారచ్చు. 26 ఎండింగ్కో 27 ఫస్ట్ హాఫ్లోనే ఎలక్షన్స్ అయినా రావచ్చు, ఏమైనా జరగచ్చు. లేదు అంటే 5 years అయినా కంటిన్యూ కావచ్చేమో. ఏం జరుగుతుందో చూద్దాం మొత్తం మీద అయితే.